Hi friends, welcome to our channel. Amar Aru డ్రాయింగ్ చూసి అలా బాధపడుతూ ఉంటాడు. కాలిపోవటం చూసి ఇక అరుని జ్ఞాపకం తెచ్చుకుంటూ ఉంటాడు. అరు కళ్ళు మాత్రమే మిగిలి ఉంటాయి. డ్రాయింగ్లో మిగతా అంతా కాలిపోతుంది. ఆ ఫోటోని పట్టుకొని అలా చూస్తూ బాధపడుతూ కన్నీళ్లు పెట్టుకుంటాడు. ఇక అరు కూడా ఇది చూసి బాధపడుతూ ఉంటుంది. అమర్ అలా బాధపడటం చూసి ఇది ఇలా ఉండగా అక్కడ రామ్మూర్తి ఇంట్లో నుంచి ఇక వెళ్ళిపోతూ ఉంటాడు చాలా బాధపడుతూ. నాన్న అంటూ బాగి కూడా వెళ్తుంది. ఎందుకు నాన్న ఇలా చేశావు, నీ మీద ఎందుకు నింద వేసుకున్నావు అని చెప్పి అడుగుతూ ఉంటుంది. నేను ఈ ఇంటికి అతిథినమ్మా, 4 రోజులు ఉండి వెళ్ళిపోయేవాడిని. నేను ఏమైనా తప్పు చేశాను అంటే వాళ్ళు 4 మాటలని వదిలేస్తారు. కానీ నువ్వు ఈ ఇంటి మనిషివి, నువ్వేదైనా తప్పు చేశావు అంటే కనుక వాళ్ళు మనసులో పెట్టుకుంటారమ్మా, అలా జరగకూడదు అని చెప్పి బాధపడుతూ ఉంటాడు. ఇదంతా ఆ మనోహరి పని నాన్న అని చెప్పి బాగి అంటుంది. అవునమ్మా కావచ్చు, కానీ నువ్వు ఆచితూచి అడుగు వెయ్యాలి, లేకపోతే పాతాళంలోకి పడిపోతావమ్మా అని చెప్తూ ఉంటాడు. మంగళ ఈ మాటలు విని, ఏయ్ పోరి, ఏంటి నువ్వు ఇవన్నీ వదిలేసి ఈ ఇంటిని వదిలేసి పద వెళ్ళిపోదాం ఎక్కడికొకక్కడికి అని చెప్పి అడుగుతూ ఉంటుంది. ఇకప్పుడు రామ్మూర్తి కోపంగా చూస్తూ ఉంటాడు. ఇకప్పుడు మంగళ అంటుంది, అంటే ఆ పోరి మెళ్ళో పడాల్సిన మంగళసూత్రం నువ్వు తీసుకున్నావు కదా, మరి ఇలాగ చేయక ఇంకా ఏం చేస్తుంది అని చెప్పి అడుగుతూ ఉంటుంది. ఆ తాళిని తీసి ఆ అమ్మాయికి ఇచ్చే మనోహరికి, మనం వెళ్ళిపోదాం అని చెప్తూ ఉంటుంది మంగళ. ఇకప్పుడు రామ్మూర్తి, పెళ్ళి అంటే భుజాన బరువైందని దించేసుకునే బ్యాగ్ అనుకుంటున్నావా ఏంటి నువ్వు అలా మాట్లాడుతున్నావు? బాగీలో నిజముంది, నిజాయితీ ఉంది. అమ్మ నువ్వు చేస్తున్న పని కరెక్ట్ అయినప్పుడు నువ్వు దేనికి భయపడాల్సిన పని లేదు, ముందడుగు వెయ్యి, దేనికి భయపడద్దు, నీ దగ్గర నిజాయితీ ఉంది అని రామ్మూర్తి చెప్తూ ఉంటాడు. ఇకప్పుడు బాగి, ఎంత కష్టమైనా సరే నేను భరిస్తాను నాన్న. మనోహరి ఓటమి ఎప్పుడు మొదలవుతుంది అంటే మన ఇంట్లో ఉన్నది వార్డెనే అని నిరూపించినప్పుడే మొదలవుతుంది నాన్న. నేను దానికోసం ఎంతైనా సరే కష్టపడతాను, కానీ ఈ ఇంటిని మాత్రం వదిలిపెట్టి నేను రాను నాన్న అని చెప్తూ ఉంటుంది. జాగ్రత్తగా ఉండమ్మా అని చెప్పి ఇక రామ్మూర్తి మంగళ వెళ్ళిపోతారు. బాగి ఆలోచిస్తూ ఉంటుంది ఏం చేయాలా అని, మనోహరి నిజస్వరూపం ఎలా బయట పెట్టాలా అని చెప్పి ఎదురు చూస్తూ ఉంటుంది. ఇక లోపలికి వెళ్తూ ఉండగా మనోహరి చెయ్యి పెట్టి గుమ్మంలోనే ఆపేస్తుంది, అడ్డు పెడుతుంది. ఏంటి బాగి నువ్వు నన్ను ఈ ఇంట్లో నుంచి బయటికి గెంటేస్తావా? నువ్వేనా గెంటేసేది, నన్నేనా అని చెప్పి అడుగుతూ ఉంటుంది. ఇక అప్పుడు మిస్సమ్మ కోపంగా చూస్తూ ఉంటుంది. మనోహరి అంటుంది, ఇంత జరిగినా కూడా నువ్వు నీలో ఇంకా కాన్ఫిడెన్స్ అనేది ఏమాత్రం తగ్గలేదు. ముచ్చటేస్తుంది మిస్సమ్మ నిన్ను చూస్తుంటే. నీ మీద గెలిచి గెలిచి నాకు బోర్ కొట్టేస్తుంది. ఓటమిని ఒప్పుకొని ఈ ఇంట్లో నుంచి వెళ్ళిపోవచ్చు కదా, ఆటలో అస్సలు మజా రావట్లేదు అని చెప్తూ ఉంటుంది. అయితే వెళ్ళి మ్యాంగో జ్యూస్ తాగు, మజా రావట్లేదంట మజా అని చెప్పి వెక్కిరిస్తూ ఉంటుంది మిస్సమ్మ. నీ పేరు మనోహరి కాదు కాట్రాని అని పెట్టాల్సింది అని చెప్పి వెళ్ళిపోతుంది మిస్సమ్మ. మనోహరికి ఏమీ అర్థం కాదు, తికమక పడిపోతుంది. ఏంటి మిస్సమ్మ అని చెప్పి అనుకుంటూ ఉంటుంది. ఇక అక్కడ అరు చాలా బాధపడుతూ ఉంటుంది. జరిగిందంతా తలుచుకుంటూ ఆలోచిస్తూ ఉంటుంది. ఇప్పుడు ఆ మను అమ్ముని ఏం చేస్తుందో ఏంటో నాకు చాలా భయంగా ఉంది అని చెప్పి అనుకుంటూ ఉంటుంది. ఇక ఇంతలో గుప్తా వస్తాడు. బ్రతుకు అబద్ధం, చావు నిజం. ఈ విషయం తెలియక కోరి ఎన్ని కష్టాలు తెచ్చుకుంటున్నావు బాలిక అని చెప్పి అడుగుతూ ఉంటాడు. కష్టమని తెలుసు, కానీ ఎలాగా కష్టాల్లో ఉంటే నా కుటుంబాన్ని వదిలేసి నేను ఎలా వెళ్ళిపోతాను అని చెప్పి అడుగుతూ ఉంటుంది. ఇకప్పుడు గుప్తా అంటాడు, అంటే ఏంటి బాలిక, ఇప్పుడు నువ్వు ఇక్కడే ఉంటానంటావు, పైలోకానికి రాను అని అంటావు అంతే కదా అని చెప్పి అడుగుతూ ఉంటాడు. ఇకప్పుడు అరు అంటుంది, మీరు బలవంతంగా తీసుకువెళ్తే రాక తప్పదు, కానీ నాకు రావటం ఇష్టం లేదు అని చెప్తూ ఉంటుంది. నీ పుట్టుక నీ బ్రతుకు నీకొక కుటుంబాన్ని ఇచ్చింది, కానీ నీ చావు నీ కుటుంబాన్ని విడతీసింది, వేరు చేసింది నీ నుంచి అని నిజం ఇది అని చెప్తూ ఉంటాడు. నిజమే కావచ్చు, కానీ నాకు ఇప్పుడు కావాల్సింది అది కాదు, నాకు ఒక హోప్ కావాలి, ఒక ఆశ, నా పిల్లలకి ఏమీ కాదు అన్న ఆశ కావాలి నాకు. మిస్సమ్మ నా పిల్లల్ని బాగా చూసుకుంటుంది, ఆ నమ్మకం నాకు ఉంది. కానీ మనోహరి ఉండంగా అది సాధ్యపడదు. మనోని దూరం చేయాలి ఈ కుటుంబం నుంచి, అది ఎలాగా అని చెప్పి అడుగుతూ ఉంటుంది. నేనే కనుక బ్రతికి ఉండుంటే పిల్లలకి నేను ఉన్నాను అన్న ధైర్యాన్ని ఇచ్చేదాన్ని, కష్టాన్ని ఎదుర్కొనే శక్తిని ఇచ్చేదాన్ని, నేనున్నాను అన్న నమ్మకం వాళ్ళకి ఉండేది. కానీ ఇప్పుడు లేదు. మిస్సమ్మ ఇవ్వగలదు, ఇంట్లో మిస్సమ్మ ఉండాలి అంటే మనోహరి అనే గండం వెళ్ళిపోవాలి అని చెప్పి బాధపడుతూ ఉంటుంది. ఇకప్పుడు గుప్తా పక్కకు వెళ్ళి యమహో యమ అని గట్టిగా అరుస్తాడు. అప్పుడు యముడు వస్తాడు. ఈ బాలిక రావటానికి సిద్ధంగా లేదు యమ, ఇప్పుడు బలవంతంగా తీసుకువచ్చి స్వర్గమునకు పంపించాలింకా అని చెప్పడంతో యముడు అంటాడు, బలవంతంగా తీసుకువచ్చిన స్వర్గమైనా సరే అది నరకమే అవుతుంది. ఇక చేసేదేమీ లేదు. మళ్ళీ అమావాస్య వరకు ఎదురు చూద్దాము. అమావాస్య రోజున ఆత్మ బలహీనపడుతుంది, అప్పుడు తీసుకురా అని చెప్పి మాయమైపోతాడు. ఇకప్పుడు గుప్తా మళ్ళీ అమావాస్య వరకు ఎదురు చూడటం తప్ప చేసేదేమీ లేదు అని చెప్పి అనుకుంటూ ఉంటాడు. ఇక ఇది ఇలా ఉండగా అక్కడ అమర్ బయట గార్డెన్లో తిరుగుతూ ఉంటాడు. అటు ఇటు జరిగిన దాని గురించి అంతా ఆలోచిస్తూ ఉంటాడు. రాథోడు వచ్చి, సార్ మిమ్మల్ని ఒకటి అడగచ్చా అని చెప్పి అడుగుతూ ఉంటాడు. మీరు ఆర్మీలో చేరినప్పటి నుంచి నేను చూస్తున్నాను సార్, మిస్సమ్మపై మీకు ఎందుకు అంత కోపం? మిస్సమ్మ ఆ డ్రాయింగ్ని కాల్చి ఉండదని మీకు కూడా తెలుసు సార్, కానీ మిస్సమ్మపై ఎందుకు అంత కోప్పడ్డారు అని చెప్పి అడుగుతూ ఉంటాడు. మిస్సమ్మకి ఒక్క అవకాశం ఇచ్చి చూడండి సార్, ఈ ఇల్లు కోల్పోయినది తిరిగి తీసుకువస్తుంది, అందరితో చాలా మంచిగా ఉంటుంది సార్, మిస్సమ్మ చాలా మంచిది, ఒక్కసారి ఆలోచించండి అని చెప్పి అడుగుతూ ఉంటాడు. ఇకప్పుడు మిస్సమ్మ పుట్టింట్లో ఉంటే తనకి అగౌరవం సార్, పరువు పోతుంది అని చెప్పి అనటంతో అమర్ అంటాడు, మిస్సమ్మ పుట్టింట్లో ఉంటే గౌరవం మాత్రమే పరువు మాత్రమే పోతుంది, కానీ అదే ఇక్కడ నా దగ్గర ఉంటే మాత్రం తన చావు కొని తెచ్చుకున్నట్టే అని అనటంతో రాథోడ్ షాక్ అవుతాడు. అవును రాథోడ్, అరుణి చంపించిన వ్యక్తి చంపిన వ్యక్తి కూడా నా భార్య అయిందని తెలిసి మిస్సమ్మని కూడా చంపాలని చూస్తున్నాడు. నేను కట్టింది తాళి కాదు, మిస్సమ్మ మెల్లో ఉరితాడు. నా వల్ల ఒక ఆడపిల్లకి కష్టం వస్తుందని తెలిసి తెలిసి నేను ఎలాగ చూస్తూ ఊరుకోగలను? నేను వాడు ఎవడో కనిపెట్టి పట్టుకునేదాకా మిస్సమ్మ నాకు ఈ ఇంటికి దూరంగా ఉండటమే మంచిది అని చెప్తూ ఉంటాడు. ఇక ఇది ఇలా ఉండగా అక్కడ అంజు అమ్ముతో మాట్లాడుతూ ఉంటుంది. ఏంటి నువ్వు మిస్సమ్మ వైపే మాట్లాడుతున్నావు అని అనటంతో అమ్ము అంటుంది, మిస్సమ్మకి ఒక్క ఛాన్స్ ఇచ్చి చూద్దాం, జరిగిన దాంట్లో మిస్సమ్మ తప్పేమీ లేదు, మిస్సమ్మ చాలా మంచిది, అర్థం చేసుకోమని చెప్తూ ఉంటుంది. కానీ అంజు మాత్రం వినదు. సరే అయితే ఈసారి ఒక్క ఛాన్స్ ఇచ్చి చూద్దాం, అందులో నిరూపించుకోలేకపోతే మాత్రం అప్పుడు మిస్సమ్మని ఇంట్లో నుంచి గెంటేయాలి అని చెప్తూ ఉంటుంది. ఇక అక్కడ అమర్ వాళ్ళ అమ్మ నాన్న కూడా ఆలోచిస్తూ ఉంటారు. మిస్సమ్మ చాలా మంచిదని, ఆ డ్రాయింగ్ మిస్సమ్మ కాల్చలేదు అని చెప్పి ఇదంతా మనోహరియే చేసిందని అనుమానిస్తూ ఉంటారు. కానీ మనోహరికి ఇంకొక పెళ్లి చేసి పంపించాలి.
ఈ ఇంట్లో అప్పటిదాకా మనోహరిని ఉంచుకోవాల్సిందే, ఎందుకంటే మన కోడలు ఇష్టపడిన స్నేహితురాలు కాబట్టి అని చెప్పి ఆలోచిస్తూ ఉంటారు. ఇక ఇక్కడ మనోహరి నీల ఇద్దరు మాట్లాడుకుంటూ ఉంటారు. ఏం చేయబోతున్నారు మేడం అని అనటంతో ఇంకొక కొన్ని గంటల్లో మిస్ అమ్మని ఇంట్లో నుంచి గెంటేయబోతున్నాను అని ప్లాన్ చెప్తూ ఉంటుంది. అమ్ము మిస్ అయితే కనుక అప్పుడు అమర్ మిస్ అమ్మని గెంటేస్తాడు అని అనటంతో అమ్ము మిస్ అయితే ఎందుకు గెంటేస్తారు అమర్ బాబు అని నీలా అడుగుతూ ఉంటుంది. మిస్ అమ్మ అమ్ము ఇద్దరు కలిసి ఉన్నప్పుడే అమ్ము మిస్ అవ్వాలి, అప్పుడు అమర్ మిస్ అమ్మని గెంటేస్తాడు అని చెప్తూ ఉంటుంది. ఇది ఇలా ఉండగా అక్కడ మిస్ అమ్మ అమర్ వాళ్ళ అమ్మా నాన్నలకు కాఫీ తీసుకువెళ్ళి ఇస్తుంది. వాళ్ళిద్దరూ చెప్తూ ఉంటారు, అమర్ తరపున మమ్మల్ని క్షమించమ్మా అని అనటంతో మీరేమీ ఆలోచించద్దు, నేను ఎంత కష్టమైనా భరిస్తాను అని చెప్పి మిస్సమ్మ చెప్తూ ఉంటుంది. వాళ్ళకి మీరు ఏమీ సారీ చెప్పొద్దు అని చెప్పి మంచిగా మాట్లాడుతూ ఉంటుంది. ఒక్కసారిగా ఆ హాల్లో నుంచి వెళ్తూ ఉండగా పెద్ద గాలి వస్తూ ఉంటుంది. ఆ గాలికి దేవుడి బీరువాలో అరు డ్రాయింగ్ ఉంటుంది. కళ్ళు మాత్రమే కనిపిస్తూ ఉంటాయి ఆ డ్రాయింగ్లో. అది తీసి చూస్తూ ఉంటుంది. ఈ కళ్ళని ఎక్కడ చూసినట్టుందని డౌట్ పడుతూ ఉంటుంది. రాతోడితో కూడా చెప్తూ ఉంటుంది.